ఒక వింత మనిషి బుర్రలో బ్రతుకుతున్నాను నేను దాదాపు ఒక సంవత్సరం నుంచి. కానీ ఎల్లుండి సినిమా రిలీజ్ అవ్వబోతుంది. సో నేను ఇంకా వరుణ్ అనే ఆ క్యారెక్టర్కి నేను గుడ్ బై చెప్పేయాలి. నేను ఎందుకు అంత పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నానంటే రేపు మీరు అందరు సినిమా చూసినప్పుడు కూడా మీకు అర్థమవుతుంది. Very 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 interesting character. ఎల్లుండి సినిమా రిలీజ్ అయిపోతుంది సార్, నేను గుడ్ బై చెప్పేయాలి తనకి. అందుకే ఇంకొకసారి వన్ లాస్ట్ టైం నేను వరుణ్గా ఉందాం అనుకుంటున్నాను ఇవాళ, వన్ లాస్ట్ టైం. అందుకే నేను వాడి దగ్గరికి వెళ్ళి వాడి చొక్కా కూడా తీసుకొచ్చుకున్నాను నేను. యా, అది. కాకపోతే నేను వాడి దగ్గరికి వాడి చొక్కా అడగడానికి వెళ్ళినప్పుడు నాకు వరుణ్ ఒక రెండు కండిషన్స్ పెట్టాడు. ఒకటి, ఇవాళ ఇక్కడున్న ఆడపిల్లలందరితో మాట్లాడమని. ఇప్పుడు మీకు తెలీదో లేదా మీరు తెలిసి ఇగ్నోర్ చేస్తున్నారో ఒక చాలా ఇంట్రెస్టింగ్ విషయాన్ని, మీరు the most beautiful species ever. Okay, I repeat, ఆడవాళ్ళు you are the most beautiful species ever. మీకోసం యుద్ధాలు జరిగాయి, మీకోసం వార్స్ జరిగాయి, బ్యాటిల్స్ జరిగాయి, మీకోసం పోయిటరీ రాశారు. I mean history is proof. అసలు సృష్టి మొదలైందే మీతోటి, రైట్? మేము మీ ముందు చాలా నిమిత్త మాత్రులం, మేము చాలా తక్కువ. సో మేము ఎప్పుడైనా ఏదైనా తెలియక ఏదైనా తప్పులు చేసినా, ఏదో ఇట్లా కాలేజ్లో ఫ్రెండ్లీగానే ఏదైనా అమ్మాయికి ఏదైనా మెసేజ్ ఏదైనా పెట్టినా, ఎవరితో ఏదైనా మాట్లాడినా కూడా మీరు పెద్ద మనసు చేసుకుని క్షమించేసేయాలి. ఒకసారి చెవు పట్టుకుని తిప్పేస్తే మేము సెట్ అయిపోతాం. ఓకే, అసలు మీరు గొప్ప మేం గొప్ప అనే డిస్కషన్ ఎవడరా మొదలెట్టింది? First of all Shreyas media వాళ్ళకి ఏమైనా ఐడియా ఉందా? శేఖర్ అన్నకి ఏమైనా ఐడియా ఉందా? మీరే గొప్ప, మీ వల్ల మేం గొప్ప. I repeat, మీరే గొప్ప, మీ వల్ల మేం గొప్ప. ఓకే, ఓకేనా? I love you, I love you all. అంత అందం ఉన్నప్పుడు మేము కూడా ఒకళ్ళని ప్రేమించాలంటే కొంచెం కష్టం. ఓకే, ఇప్పుడు బాయ్స్తో మాట్లాడదాం, కొంచెం సీరియస్గా మాట్లాడదాం, ఓకేనా?
ఎప్పుడైనా ఎవరైనా అమ్మాయి మీ మనసు విరగ్గొట్టి వెళ్ళిపోయిందంటే మాత్రం వెళ్ళిపోనివ్వండి, ఓకే? లేదు అలా కాదు అని వెంట పడ్డారో, ఎంత వెంట పడతారో అంత మీకు మీ మీద ఉన్న మర్యాద పోతుంది, ఓకేనా? Self respect is non negotiable, it is paramount. ఇక్కడ ఉండాలి సెల్ఫ్ రెస్పెక్ట్ ఇప్పుడు బాయ్స్ అందరికీ. దాని తర్వాత మనసు విరుగుతుంది, బాధేస్తుంది, ఏడుస్తాం, ఎందుకురా ఇలా ఇరుక్కుపోయామనే ఒక ఫీలింగ్ వస్తుంది. రానివ్వండి, పర్లేదు, అసలు కథ అక్కడే మొదలవుతుంది. అప్పుడు మీలో నుంచి ఒకడు బయటకు వస్తాడు, వరుణ్ లాంటి వాడు, రైట్? అప్పుడు మనకు అర్థమవుతుంది మన ఎమోషన్స్ ఎప్పుడు మన కంట్రోల్లో ఉండాలి, పవర్ సెంటర్ ఎప్పుడు ఇక్కడ మెయింటైన్ అవ్వాలి, ఓకేనా? మీకు ఇంకేమన్నా కొన్ని డౌట్ లేదన్నా మిగిలిపోతే తప్పకుండా అక్టోబర్ 17కి థియేటర్కి వచ్చి telusu kada సినిమా చూడండి. ఈ సినిమాలో వరుణ్ అనే క్యారెక్టరు ఒక గన్ను పట్టుకోకుండా, ఒక కత్తి పట్టుకోకుండా, ఒక్క చుక్క కూడా రక్తం చిందించకుండా ఎమోషనల్ వార్ఫేర్ అండ్ సైకలాజికల్ వైలెన్స్ని జనరేట్ చేస్తాడు థియేటర్లో. That's a promise I give you all. ఇప్పుడు నార్త్ అట్లాంటిక్ ఓషన్లో ఒక రీజియన్ ఉంది, the Bermuda triangle అంటాం మనం దాన్ని. దాని అట్రిబ్యూట్స్ ఏంటంటే, దాని మీద నుంచి ఒక షిప్ వెళ్ళినా లేకపోతే ఆ ఎయిర్ స్పేస్లో నుంచి ఒక ప్లేన్ ఏదైనా వెళ్ళినా కూడా అది వాటిలన్నింటినీ కూడా లోపలికి లాగేస్తుంది. Telusu Kada is the Bermuda Triangle of love triangles. ఈ సినిమా చూసిన వాళ్ళందరినీ కూడా అది లాగేస్తుంది లోపలికి, right? I'm feeling genuinely sad that నేను వరుణ్కి గుడ్ బై చెప్పాల్సి వస్తుందని. బట్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. పండక్కి 4 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ప్రియదర్శి మిత్రమండలి రిలీజ్ అవుతోంది, కిరణ్ అబ్బవరం కే ర్యాంప్ రిలీజ్ అవుతోంది, ప్రదీప్ రంగనాథన్ డూడ్ రిలీజ్ అవుతోంది, siddu jonnalagadda telusu kada కూడా రిలీజ్ అవుతోంది. What I'd like to say, ladies and gentlemen, if I'm saying anything at all, is that may the best man win. Thank you very much. Thank you.